సంగారెడ్డికి చెందిన CH.బస్వరాజ్ను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ముఖ్య సలహాదారులుగా నియమిస్తూ జాతీయ అధ్యక్షులు ఆర్.కృష్ణయ్య ఉత్తర్వులు జారీ చేసిన సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయం వైఎస్ఆర్ భవన్లో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ సమక్షంలో బస్వరాజ్ను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్య సలహాదారులుగా నియమితులైన బస్వరాజ్ మాట్లాడుతూ ఆర్.కృష్ణయ్య నాయకత్వంలో బీసీల సంక్షేమానికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. తన నియామకానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గోకుల్ కృష్ణ, లింగాయత సమాజం జిల్లా గౌరవ అధ్యక్షులు సిద్ధేశ్వర్, కోశాధికారి చంద్రకాంత్ పాటిల్, బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు మల్లికార్జున పాటిల్, వర్కింగ్ ప్రెసిడెంట్ నాగరాణి, మహిళా విభాగం జిల్లా అధ్యక్షులు మంజుల గౌడ్, ప్రధాన కార్యదర్శి వీరమణి, ఉపాధ్యక్షులు లత, ఇతర బీసీ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు చేస్తున్నాను. మరి బసవరాజ్ సార్ గారికి మంచి బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఆయన చీఫ్ అడ్వైజర్గా ఉండి బీసీ సంక్షేమ సంఘానికి ఎల్లవేళలా కృషి చేయాలని చెప్పి ఆయన ప్రతి బీసీకి న్యాయం జరిగేలా ఆయన వృత్తిపరంగా కూడా ఒక న్యాయవాది, ప్రముఖ న్యాయవాది, బీసీలకు కూడా ఉచితంగా న్యాయం అందించి బీసీలను కూడా న్యాయం విషయంలో అన్యాయానికి గురి కాకుండా వారికి ఎల్లవేళలా చేదోడు వాదోడు ఉండి సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బీసీ సంక్షేమ సంఘం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మా నాయకులు బీసీల ఆశాజ్యోతి CH.బస్వరాజ్ గారికి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం చీఫ్ అడ్వైజర్గా జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్.కృష్ణయ్య గారు నియమించడం అందరికీ సంతోషకరమైనటువంటి విషయం. ఈ యొక్క నియామకం పట్ల మేమందరం హర్షిస్తూ ఆర్.కృష్ణయ్య గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సంగారెడ్డి జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలుగా మంజుల గౌడ్ గారిని, అదేవిధంగా జిల్లా వైస్ ప్రెసిడెంట్గా లత గారిని, ప్రధాన కార్యదర్శిగా వీరమణి గారిని, కార్యదర్శిగా నిర్మల గారిని, కోశాధికారిగా స్వప్న గారిని కూడా నియమించడం జరిగింది. ఈ యొక్క బీసీలో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిద్ధేశ్వర్ గారికి మరియు చంద్రకాంత్ పటేల్ గారికి, కొత్తగా నియమితులైన మా కమిటీ సభ్యులందరికీ, కార్మిక విభాగం అధ్యక్షులు సుదర్శన్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. బీసీ సంక్షేమ సంఘం 40 సంవత్సరాల నుంచి బీసీల కోసం పోరాటాలు చేస్తూ మరీ పోరాటాలను ముందుకు తీసుకుపోతూ ఇలా తెలంగాణ స్థాయిలో కార్యక్రమాలు చేయడానికి జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము చిత్తశుద్ధితో బీసీ సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకుపోయి జిల్లా కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు కూడా మేము వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి బీసీల కొరకు ఇంతకాలం బీసీలు ఉద్యోగపరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ అన్ని రకాలుగా కూడా వెనకబడి ఉన్నటువంటి సందర్భం ప్రతి బీసీకి తెలుసు. మరి గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి దాకా బీసీలంతా ఏకమై మరి ఇలా బీసీలకు 42% తప్పకుండా ఇవ్వాలని ఉద్యమాలు చేస్తూ మొన్ననే ఇందిరా పార్క్ దగ్గర కృష్ణన్న గారు నిరాహార దీక్ష చేసినప్పుడు పెద్ద ఎత్తున జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి పెద్ద ఎత్తున పోయి సభను విజయవంతం చేసిన బీసీ సంఘాలకు కూడా అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పెద్దలు ఆర్ కృష్ణయ్య అన్నగారు నా మీద నమ్మకం ఉంచి నాకు బీసీ సంక్షేమ సంఘం చీఫ్ అడ్వైజర్గా అపాయింట్ చేసినందుకు వారికి ప్రప్రథమంగా నేను ధన్యవాదాలు చెప్తా. మా బీసీ సహోదరులు సహోదరిమణులందరూ నా నుంచి ఏదైతే ఆశించిండో వాళ్ళ సేవ చేయాలని, ఎల్లవేళలా బీసీ సంక్షేమ అభివృద్ధి కోసం నేను ఎప్పుడు పనిచేస్తానని, నేను ఒక న్యాయవాదిగా 43 సంవత్సరం నుంచి సంగారెడ్డిలో పనిచేస్తూ ఉన్నాను. ఎవరన్నా నా దగ్గర వస్తే నాతో అయినంత సహాయం ఎప్పటికీ చేస్తాను. ఇప్పుడు మీరంతా చూస్తూ ఉన్నారు, మన విద్యార్థులు వాళ్ళ ఫీజు రీఎంబర్స్మెంట్ ఆపేషన్ ఉన్న గవర్నమెంటు, అది కూడా ఎంబడే నేను రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. రైతులకు యూరియా దొరకక ఎంత కష్టపడుతున్నారో ఇవన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేసి బీసీలకు అన్ని విధాల మనకు సవలతులు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, మరొకసారి మా మిత్రులు ప్రభుగౌడ్ గారికి, వారి సహచర అందరికీ కూడా నన్ను ఈ ముఖ్య సలహాదారుగా నియమించినందుకు వాళ్ళ కృషి వల్లనే ఇప్పుడు నాకు ఈ పదవి వచ్చిందని మీతో నేను చెప్పుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు చెప్తాను.
లో పాల్గొన్న గౌరవనీయులు ప్రభుగౌడ్ గారు, అన్న వైస్ ప్రెసిడెంట్, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మా ప్రాణమిత్రుడు, స్నేహితుడు మరియు మా పెద్ద మనిషి శ్రీ బసవరాజ్ అడ్వకేట్ గారు, ఈరోజే కొత్తగా నియమించినటువంటి కార్యవర్గ మహిళలకు కానీ ఇక్కడ కానీ మా కార్మిక సోదరులకు అందరికీ మెదక్ జిల్లా వీరశైవ లింగాయత్ సమాజ పక్షాన ఒక జిల్లా గౌరవ అధ్యక్షునిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మేము బీసీలో రావడానికి తెలంగాణ నుంచి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు శ్రీ ఆర్ కృష్ణయ్య గారు చేసిన కృషి వల్లనే మేము బీసీలో కూడా రావడం జరిగింది. వారికి ఈ సమావేశ సందర్భంగా కాకుండా ఇంతకుముందు చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఆ దృష్టిలో ఉంచుకొని ప్రభన్న గారు చేస్తున్న సేవలు కూడా చాలా అనితర సాధ్యం. నిజంగా చెప్పాలంటే ఎప్పుడు మనం మాట్లాడుకున్న బడుగు బలహీన వర్గాల గురించి, లేకపోతే ఇంకా ఆ కార్యక్రమం ఏం చేద్దామని తపన తప్పించి ఏదో దోచుకుందాం, తిందాం, ఏదో కావాలనేటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తి కాదు. మరి అలాంటి వ్యక్తి మా ప్రాణ స్నేహితుడైనటువంటి శ్రీ CH Basavaraj senior advocate గారిని రాష్ట్ర సీనియర్ న్యాయవాదిగా, మన సీనియర్ లీగల్ సలహాదారుగా నియమించినందుకు సభాముఖంగా వారికి ధన్యవాదాలు చేస్తూ, అందుకు సహకరిస్తున్నటువంటి జిల్లా కార్యవర్గానికి కూడా ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో కూడా వారి కృషి ఎంతో అవసరం ఉంటుంది కాబట్టి వారి సేవలు కూడా ఎక్కువ చేయాలని కోరుతూ ఈ సందర్భంగా తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.
సంగారెడ్డి జిల్లా లోపల మరి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యం లోపల మరి ఆర్ కృష్ణన్న చేతుల మీదుగా మంజులా గౌడ్ గారు మరి ఈరోజు జిల్లాకు ఒక మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా నియమింపబడడం ఎంతో ఆనందదాయకమైన విషయం. అదేవిధంగా మన అడ్వకేట్ గారు కూడా చీఫ్ ఎగ్జిక్యూటివ్గా, చీఫ్ సలహాదారులుగా నియామకం కావడం అనేది ఇక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి బీసీ సోదరి సోదరిములందరికీ ఆనందింపదగ్గ విషయం. ఎందుకంటే ఏదైనా చట్టంతో నడుస్తుంది. మహిళలు కూడా ఒక దిక్సూచిగా మంజుల ఈశ్వర్ గౌడ్ గారు ఉన్నారంటే మహిళలందరూ గర్వపడాలి. ఎందుకంటే మహిళల లోపల ఎన్నో సమస్యలు ఉన్నాయి. మరి ఏ విభాగంలోనైనా అధికారులు ఎవరైనా సరే మరి మహిళలకు